గున్న గున్న మామిళ్ళల్లా గున్న మామిడి చెట్టురో, గున్న మామిడి చెట్టురా. అందమైన బొమ్మలంతా అందుకోని అలా ఎలా ఎలా అలా కాదు ఎల్లమా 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 ఎల్లమా. చింగాబి రంగు చీర కట్టుకున్న చిన్నది ఎంత సదియా. హాయ్, హలో, నమస్తే. నేను మీ గద్దలకొండ గణేష్ సమర్పించు స్వాగతం, సుస్వాగతం. రండి, లైవ్లోకి రండి, ముచ్చట్లు ఆడుకుందాం, మాట్లాడుకుందాం రండి. కన్ను బొమ్మను వస్తాను, అయినా కానీ లైవ్ పెట్టి మీతో మాట్లాడాలి అనుకున్నా చూసావా? అదే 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 గద్దలకొండ గణేష్. ఇంకా పోలేదు, కొంచెం ఉన్నది, ఇంకా పోయేడా సెట్ కాలే. గద్దలకొండ గణేష్ బొమ్మ తీపచ్చిండ్రు నాయనా. అబ్బా, ఇంత కష్టం రావద్దురా నాయనా. ఇంత కష్టం అక్క, బొమ్మ తీపి వచ్చింది అక్క మీ తమ్ముడికి. అబ్బబ్బబ్బబ్బా. ఎలా ఉన్నావు అక్క బంగారం, బాగున్నావా? అబ్బో, కన్ను నొప్పి అక్క, ఇగో ఈ పక్క మొత్తం. ఏదో అట్లా ఖాళీగా కదా అని పెట్టిన, కానీ వెనక్కి తమ్ముడు ఏం చేయాలక్క? బొమ్మ తీపక్క, ఇగో ఈ పక్క అంతా నొత్తాంది, ఈ పక్క అంతా నొత్తాంది. మీ మరదలు నొత్తాంది ఇక. నేను అటు ఏతులు చేస్తానట, మరి ఏందో మరి ఏం అర్థం అవుతలేదు. మళ్ళీ మస్తు. ఓకే, ఓకే అక్కయ్య. హలో ఫ్రెండ్స్, నమస్తే. రండి రండి, మాట ముచ్చట ఏదైనా ఉంటే దీపావళి సందర్భంగా ఏ విషయం చెప్తారు ఆ విషయం చెప్పండి. దీపావళి బచ్చాలు తిన్నారా? మరి దీపావళి బూరెలు తిన్నారా? ఏం తిన్నారు? దీపావళి ఎలా జరుపుకున్నారు? నేను మీ గద్దలకొండ గణేష్ సమర్పించు స్వాగతం, స్వాగతం, స్వాగతం. రండి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ కాకపోతే కామెంట్ చేయండి.
లైక్ కూడా అవసరం లేదు, లైక్ అవసరం లేదు, సబ్స్క్రైబ్ అవసరం లేదు. మాట్లాడుకుందాం. దీపావళి బాంబులు ఎలా పేలుస్తున్నారు కొంచెం జాగ్రత్తగా పేలవండి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం కొంచెం బాంబులకు కొంచెం దూరంగా ఉంచండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి బాంబులు పేలుస్తున్నామని వాళ్ళు సంతోషంగా, ఒకవేళ బాంబు పేలకపోతే దాని దగ్గరికి పోయి నిల్చుంటారు. కొంచెం దగ్గర ఉండి కొంచెం జాగ్రత్త వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ గద్దలకొండ గణేష్. కాబట్టి నా మాటను ఖచ్చితంగా కొంచెం ఆలకిస్తారని నేను అనుకుంటున్నాను. కొంచెం చిన్నపిల్లలకు కాకర పిల్లలు లాంటివి ఇవ్వండి, చిచ్చుబుడ్ల లాంటివి ఇవ్వండి, భూచక్రాల లాంటివి ఇవ్వండి. కానీ పెద్ద పెద్ద బాంబులు మాత్రం ఇవ్వకండి. ఎందుకు అంటే పిల్లలు కొంచెం తెలియక పొరపాట్లకు మనం తర్వాత బాధపడవలసి వస్తుంది. కాబట్టి ఈ దీపావళి కార్తీక మాసం అయిపోయేదాకా కొంచెం బాంబులకు దూరంగా ఉంచుతారని కొంచెం అనుకుంటున్నాను. చిన్న మాటే కావచ్చు కానీ కొంచెం పెద్ద మాట ఇది. దీనిని మాత్రం బాగా ఆలకించాలి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు మీరు అందరూ చెప్పండి. హలో ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ గద్దలకొండ గణేష్ సమర్పించి స్వాగతం సుస్వాగతం. చెప్పండి ఫ్రెండ్స్, ఎమ్మెల్యే కావన్నా మంచి మాట చెప్పడానికి చెప్పండి, మీరే చెప్పండి, కామెంట్ రూపంగా చెప్పండి. ఈమె అంటది కదా అంటే ఇప్పుడు ఒక పెద్ద ఎమ్మెల్యే లెక్క చెప్తావు నువ్వు, వాళ్ళకి తెలియదా అంటుంది. అంటే ఎమ్మెల్యే కావాలా చెప్పడానికి చెప్పండి, మీరే చెప్పండి ఫ్రెండ్స్. నిజమా అబద్ధమా అనేది కామెంట్ రూపకంగా తెలపండి. ఆమె నోరు మూద్దామా లేకపోతే మనం నోరు మూసుకుందామా చెప్పండి ఫ్రెండ్స్. ఎవరి నోరు మూద్దాం చెప్పండి. ఇప్పుడు ఆమె నోరు మూద్దామా మనం నోరు మూద్దామా చెప్పండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కొంచెం బాంబులకు దూరంగా ఉండాలని నేను అన్న తప్ప మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఆమె అంటది అంటే ఓ పెద్ద ఎమ్మెల్యే లెక్క చెప్తాను అంటుంది ఆమె. ఏం చెప్పాలి ఇప్పుడు నేను మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇక ఇది పెద్ద సమస్యగా కూడుకున్న విషయం ఇది. ఈ విషయానికి మీరు ఏమంటారు ఒకసారి ఆలోచించండి, చెప్పండి. ఒక కామెంట్, చిన్న కామెంట్ చెప్పండి. ఎట్లా తప్పు అవుతుంది అన్నట్టుగా కొంచెం లేచి వెళ్ళింది. కాకపోతే మన దీన్ని తప్ప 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 చెప్పండి ఫ్రెండ్స్. బొమ్మ తీపి తగ్గాలంటే ఏం చేయాలి చెప్పండి ఫ్రెండ్స్. బొమ్మ తీపి లేస్తుంది ఈరోజు. నాకు పోయిన సంవత్సరం కూడా ఇట్నే వచ్చింది. అప్పుడు బొమ్మకు ఒక సూది వేయించుకుంటే తగ్గింది. కానీ ఇప్పుడు భయం అవుతుంది బొమ్మ తీపి కష్టపడతలేదు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ గద్దలకొండ గణేష్ సమర్పించే స్వాగతం సుస్వాగతం. చిన్నపిల్లలకు బాంబులు దూరంగా ఉంచాలి అంటే మా శ్రీమతి గారు ఎమ్మెల్యే లెక్క చెప్తున్నావు ఏంటి అంటుంది. అంటే అసలు ఏంటిది పరిస్థితి? ఆమె తప్ప మన తప్ప? ఎమ్మెల్యే కావాలన్నా దీనికి చెప్పడానికి చిన్నపిల్లలు బాంబులకు కొంచెం దూరంగా ఉంచాలి అన్న విషయం తప్ప? చెప్పండి ఫ్రెండ్స్, ఏంది ఇది కథ? ఒక సమస్యగా మారిపోయింది. ఈ సమస్యలో నుంచి మనం బయటికి రావాలంటే మీరు కామెంట్ చేయాలి. కామెంట్ రూపంగా రైట్ అని చెప్తారా లేకపోతే తప్పు అని చెప్తారా? ఏదన్నా ఒక విషయం చెప్పండి ఫ్రెండ్స్. లేకపోతే ఇది ఒక చిన్న గాయం లెక్క అయిపోతున్నది. ఈ గాయాన్ని మానుకోవాలంటే మీరే సమాధానం. కామెంట్ ఇట్లా ఆగిపోయినాయి మరి. కామెంట్ ఏం ఆగిపోలేదు, మీరు కామెంట్ చేస్తలేరు ఫ్రెండ్స్. ఒక కామెంట్, చిన్న కామెంట్ చేయండి, ఏదన్నా ఒక సమాధానం చెప్పండి. దీపావళి ఎలా జరుపుకుంటున్నారు? బాంబులు, కాకర పుల్లలు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు. చిన్నప్పుడైతే పాంబూసులు ఉండేది మాకు. పాంబూసులు ఎక్కడ పెడితే ఓ ఎక్కడికి పోయి పేలేది. మా చిన్నప్పుడు ఏం జరిగిందంటే ఒక విషయం, పాంబూసులు కొనుక్కొచ్చుకొని రోడ్డు మీద పెడితే వేరే మా ఇంటి ముందు వేరే వాళ్ళు ఉండే, మంగళోళ్ళు ఉండే. ఆ మంగళోళ్ళు ఇంట్లోకి పోయి బాంబు పేలింది ఫ్రెండ్స్. వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు మొత్తం బయటికి వచ్చి ఓ ఓ అని మొత్తుకున్నారు. అది మాత్రం అసలు మర్చిపోను ఫ్రెండ్స్. నేనైతే మా అన్న నేను అప్పుడు బాంబులు పేలుతా అంటే వాళ్ళ ఇంట్లో సర్రన పోయింది, టపెల్లని వంటింట్లో పేలింది ఫ్రెండ్స్. అట్లాంటి ప్రయత్నాలు చేయకండి ఫ్రెండ్స్. మరి ఎవరైనా కోపం ఉంటే మాత్రం గోసిలైన పేలు ఉండే, కాకపోతే మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా పేలవండి ఫ్రెండ్స్. మరి నేను ఇట్లా చెప్తున్నా అని మరి మీరు ఏమనుకోకండి. కాకపోతే బాంబులు మాత్రం కొంచెం జాగ్రత్తగా పేలవండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకు కొంచెం బాంబులు కొంచెం పెద్ద పెద్ద ఇవ్వకండి. కాకర పుల్లలు, చిచ్చుబుడ్లు ఇలాంటివి ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ రాయండి, ఏదన్నా ఒక కామెంట్ రాయండి. నాకు నేనే మాట్లాడుకుంటుంటే కొంచెం నాకేదో అనిపిస్తుంది. కాకపోతే మీరు కామెంట్ చేస్తే ఏదన్నా ఒక విషయం మీద మాట్లాడుకుందాం. ఇంకా మన ఛానల్ కొంచెం ముందుకు పోతలేదు. మన ఛానల్ని కొంచెం కొంచెం ఇట్లా తోయాలని చూస్తున్నాను. ఈ ఛానల్ని తోద్దాం అందరం కలిసి. బండి చక్రాలు నాలుగు లేకపోయినా రెండు కార్లతోటైనా నెట్టుకుంటూ పోదాం మన ఛానల్ను. అలాగే నేను మీ గద్దలకొండ గణేష్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. బొమ్మ తీపి ఉంటే బతుకు అంత కష్టం, ఇంత కష్టపడేవాడిని నేనే ఒక్కనే. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంకెవరెవరు చూస్తున్నారు? అందరైతే నవ్వుకుంటున్నారు కదా నేను మాట్లాడుతా అంటే. నవ్వుకోండి నవ్వుకోండి ఫ్రెండ్స్, ఏం కాదు, పర్లేదు, నో ప్రాబ్లం. ఎందరు ఏమన్నా ఏం కాదు. కాకపోతే మీరు ఒక కామెంట్ రాస్తే ఇంకెవరెవరు ఉన్నారు, ఎక్కడి దాకా పోయింది మన లైవ్ అనేది తెలుసుకోవడానికి వచ్చి చిన్న కామెంట్ అన్నట్టు. మాది హైదరాబాదా, లేకపోతే విజయవాడనా, గుంటూరా, నెల్లూరా, లేకపోతే దుబాయా, లేకపోతే ఆస్ట్రేలియానా, ఎక్కడి దాకా పోయింది అనేది కొంచెం మనకు క్లారిటీ కావాలి కదా. ఆ క్లారిటీ కోసం కామెంట్ రాయాలి. లైవ్లో వచ్చి ఎంతసేపు చూస్తారు ఫ్రెండ్స్ మీరు?
ఫ్రెండ్స్, ఇంకా మా చిన్నప్పుడు చిన్న చాలా చాలా విషయాలు ఉండేది. మేము చిన్నప్పుడు ఏదైనా సినిమాకి పోతే ఆ సినిమా కంపల్సరీ చూసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత షూటింగ్ తీసేది మా ఫ్రెండ్స్ మేమందరం. అడవిలో అన్నా కానీ ఎన్కౌంటరు, స్వర్ణక్క, ఒసే రాగులమ్మ. ఒసే రాగులమ్మకైతే హైలైట్ జోకు మాది. ఒసే రాగులమ్మకు మా ఫ్రెండ్స్ ఒక్కడు
సోది చెప్తాను.
రామరెడ్డి ఉండేవాడు. సేమ్ అట్నే ఉండేది శంకర్ గాడు. కానీ చిన్న చిన్న సందర్భాలలో మంచిగా సినిమాలు తీసే కట్టె తుపాకులతోటి కట్టెలు చేసేది మేము. అలాంటి జీవితాలు ఇప్పుడు మన పిల్లలకు రావడం లేదు. చిన్నప్పుడు ఎన్నో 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 ఆటలు, కోతికొమ్మ, సిర్రగోనే, వంగుడు దునుకుడు, రేసు, దోసకాయ, ఎన్నో ఎన్నో ఆటలు ఉండేవి. కానీ ఇప్పుడు ఏం లేవు ఫ్రెండ్స్. ఏమంటారు? అట్లాంటి ఆటలు అన్నీ మర్చిపోయారు ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా చదువు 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 అని. చిన్నప్పుడు మంచిగా ఆడుకునేది, బాగా ఆడుకునేది రేసు, దొంగ పోలీస్, ఇలాంటి మరెన్నో మరెన్నో ఎన్నో అసలు ఆటలు. ఆ ఆటలు ఇప్పుడు అసలు వై ఏమైంది? హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏమో స్ట్రైక్ పడ్డట్టున్నది.